We are officially getting, నేను బావకి మీ ముందు ప్రపోజ్ చేసి అలా నాకు చిగిరించింది లవ్.
మన సౌందర్య ఎంత అందంగా ఉంది. ఛా!
Hello guys, welcome back to our channel. So ఈ రోజు మీరు చాలా రోజులుగా అడిగిన ఒక క్వశ్చన్ ఏంటంటే, క్వశ్చన్ కాదు, మా నుంచి ఒక ఎక్స్ప్లెనేషన్ ఏంటి అంటే లవ్ స్టోరీ. సో ఈ రోజు మేము మా లవ్ స్టోరీ చెప్పడానికి మీ ముందుకు వచ్చేసాము.
హ్మ్.
బావని పట్టుకొని లాక్కొని కూడా వచ్చేసాను.
హ్మ్.
సో బావ నువ్వే చెప్పు, నీ నోట్ల నుంచి వినడానికి చాలా ఇష్టం జనాలకి.
హ్మ్. ఇది మన లవ్ స్టోరీయా? ఎలాగా ఎప్పుడు స్టార్ట్ అయిందనే కదా!
ఎస్,
లవ్ స్టోరీ మాది ఎలా స్టార్ట్ అయిందంటే, ఒకరోజు నేను సౌందర్యని పికప్ చేసుకోవడానికి వెళ్ళా. తన కాలేజ్ ఫస్ట్ ఇయర్‌కే అనుకుంటా. First year, second year idea లేదు. అప్పుడు తను కరెక్ట్‌గా బస్సు దిగుతుంది. దిగుతున్నప్పుడు మంచి గాలి, తన డ్రెస్, హెయిర్ అంతా దుప్పట్టా అలాగా గాల్లో ఎగురుతూ ఉంది. అప్పుడు చూసాను. ఏంట్రా బాబు మన సౌందర్య ఎంత అందంగా ఉంది. ఛా! ఓరి నాయనో అనుకుని అప్పుడు స్టార్ట్ అయింది నాకు లవ్. నీకు?
నాకు చెప్తాను బావా, ఫస్ట్ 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 అని కాదు, ఎప్పుడు ఉంది నాకు కాలేజ్ నుంచి అలా పిక్ చేసుకోవడానికి వచ్చేవారు అనమాట.
ఆ! హ్మ్. ఎప్పుడు ఉందా నీకు లవ్? ఆ!
ఎప్పుడు కాదు, కాలేజ్ టైంలోనే నన్ను పిక్ చేసుకోవడానికి అని వచ్చేవారు. ఎవ్రీ టైం నా కోసం దూరం నా కాలేజ్ స్టిల్ నా కోసం బండి మీద దుడ్డు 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 అనుకొని వస్తారు. రాగానే అందరు అమ్మాయిలు మా బావ వైపు ఇలా చూస్తుంటారు, అలా ఏముంది మా బావలో అనుకొని నేను చూసేదాన్ని. దాని తర్వాత మా బావ డైలీ నన్ను పికప్ చేసుకోవడానికి వచ్చారు. వచ్చేటప్పుడల్లా నేను బావ కోసం వెయిట్ చేసి అలా నాకు చిగిరించింది లవ్ అని మీరు అనుకుంటే అది చాలా చాలా తప్పు.
అలాంటిదేది లేదు.
ఇలాంటివి ఏమీ లేవు మాకు, లవ్ స్టోరీ అనేది లేదు, మిగులు లేదు, మేముగా సృష్టించుకున్నదే ఆ లవ్ అన్నది.
లే.
సో
మనంగా ఏం లవ్ సృష్టించుకున్నామే?
సృష్టించుకున్నాం ఇన్ the sense, ఇప్పుడు లవ్ మేము పెళ్లి చేసుకోవాలి అని స్టార్ట్ చేసేది ఎవరంటే మా డాడీ. మా డాడీయే అప్రోచ్ అయ్యారు. అప్రోచ్ అయ్యి నా పెళ్ళ పెద్ద కూతుర్ని
యాక్చువల్‌గా ఏంటంటే మాకు ఫస్ట్ నుంచి నేను సౌందర్యని పెళ్లి చేసుకోవాలని గాని, లేదా సౌందర్య నన్ను పెళ్లి చేసుకోవాలన్న గాని అన్నట్టు గాని మా ఇద్దరికి ఎటువంటి ఐడియాస్ లేవు.
లేవు.
ఎందుకంటే నా నా ప్రాబ్లమ్స్ నాకు చాలా ఉన్నాయి. అంటే ఎలా చెప్పాలి? నా పర్సనల్ గాని, నా హెల్త్ విషయంలో గాని నాకంటూ చాలా ఉన్నాయి. నేనింకా నా లైఫ్‌లోని ఆ పెళ్లి, లవ్ ఇవన్నీ తీసి పక్కన పెట్టేసాను. ఉన్న లైఫ్ ఏదో బతికేసాం. పెద్ద గండం నుంచి బయటకొచ్చేసాం. ఇంకా మన లైఫ్ ఇలా గడిపేద్దాం. హ్యాపీ. ఎటువంటి టెన్షన్స్ లేవు. అప్పుడే నేను చాలా పర్సనల్ ప్రాబ్లమ్స్ నుంచి కూడా బయటకొచ్చాను. ఓకే. ఇంక మనకేమీ లేదు. ఇలాగ హ్యాపీగా లైఫ్‌ని ఎంజాయ్ చేద్దాం. వీళ్ళతో సరదాగా మనం ఉన్నంత వరకు ఉందాం.
అని ఉన్నప్పుడు కరెక్ట్‌గా మా మావయ్య స్టార్ట్ చేశారు.
మా మామయ్య అంటే నేను, మా డాడీ వచ్చి
అదే వీళ్ళ డాడీ వచ్చి ఆయన సరదాగా సరదాగా అంటున్నాడో ఏంటో నాకు అర్థమయ్యేది కాదు. "అరేయ్! ఇలాగే ఎలా ఉండిపోతావురా నువ్వు? ఇలాగే ఎలా ఉండిపోతావు? నువ్వు చేసుకో మావయ్య ఏం మాట్లాడుతున్నారు మావయ్య? నా నా ప్రాబ్లమ్స్ అవి మీకు తెలుసు కదా! వద్దు, తన లైఫ్‌ని కూడా తన లైఫ్‌ని ఇది చేయొద్దు. అండ్ నాకు ఇలా బావుంది. ఏం పర్లేదు." అంటే లేదురా లేదురా, నువ్వే చేసుకోవాలి. వదిలేయండి మావయ్య మీరు ఇది అని చెప్పేసి నేను సీరియస్‌గా తీసుకునేవాడిని కాదు ఆయన మాటల్ని. ఆయన అలాగే చెప్తారులే అని చెప్పేసి పెద్దగా పట్టించుకునేవాడిని కాదు. అలాగే గడిచిపోయాయి. ఆ తర్వాత ఒకరోజు సౌందర్య ఏదో సీరియస్ టాపిక్ వచ్చి ఒకసారి సౌందర్యతో కూడా నేను మాట్లాడతాను అని చెప్పేసి సౌందర్యని కూడా అడిగారట. వేరే సంబంధం ఏదో చూస్తానన్నారు కదా నీకు ముందే.
మామూలుగా గైజ్ అప్రోచ్ అయ్యిందంటే డాడీయే. డాడీ అప్రోచ్ అయ్యారు. మేము మాయే పెద్దగా పట్టించుకోలేదు. బట్ వన్స్ మేము ఎప్పుడు ఇంకా దానికి కాన్ఫిడెంట్గా మేము ఇంకా లేదు చేసుకుందాం అని అనుకున్నామంటే మా డాడీ చనిపోయిన తర్వాత చాలా కాన్ఫిడెంట్గా, చనిపోక ముందు కూడా, ఇదంతా చనిపోక ముందే హాస్పిటల్లో ఉండేటప్పుడే ఇలాగా నా పెద్ద కూతుర్ని పెళ్లి చేసుకో అలాగా అలా అలా జరిగేదనమాట.
చనిపోయిన ముందు, చనిపోక అంటే హాస్పిటల్‌లో ఉన్నప్పుడు.
బావకి పెద్దగా ఇది లేదు. సో డాడీ చనిపోయిన తర్వాత మేమేం చేసామంటే, లేదు పెళ్లి చేసుకుందాం అని నేను బాగానే లేదు చేసేసుకుందాం పెళ్లి పర్లేదు అనేసి మాకు మేము టైం స్పెండ్ చేసుకోవడం స్టార్ట్ చేసాం. ఎలాగంటే మార్నింగ్ అవగానే బీచ్కి వెళ్ళిపోయే వాళ్ళం. బీచ్కి వెళ్ళి అలా బ్రేక్ఫాస్ట్ చేసుకొని అలాగా బయటికి వెళ్ళి అలాగ మేము మాకు మేము టైం స్పెండ్ చేసుకునే వాళ్ళం. టైం స్పెండ్ చేసుకున్నాము. ఇంకా బావకు కూడా ఏంటంటే
అండ్ అప్పటికి కూడా నేనేమి అంత స్ట్రాంగ్‌గా ఏమి లేను. తను ఆలోచించుకోవాలి. పైగా కాలేజీలో ఉంది కాబట్టి ఎనీ టైమ్ ఎవరన్నా తనకి నచ్చొచ్చు, ఏమైనా జరగచ్చు. సరే ఓకే, ఓకే అని చెప్పేసి ఉన్నాను. నేనెప్పుడు అంటే మీరు చూసే ఉంటారు. నా బర్త్‌డేకి తను ప్రపోజ్ చేసింది. మ్యారీ మీ అని. అసలు నేను అది ఎక్స్‌పెక్ట్ చేయలేదు. అందులో మీరు చూసుంటే నేను కూడా నేను తనకి రిటర్న్‌లో ఏమీ చెప్పలేదు. ఎందుకంటే ఆ తర్వాత కూడా నేను మాట్లాడాను తనతో. ఏంటి నువ్వు సీరియస్‌గానేనా ఇదంతా పెళ్లి చేసుకోమని ఇంత ఇది చేసావు. అంతా నువ్వు స్ట్రాంగ్‌గా ఆలోచించుకొని ఇది చేసావా అని మాట్లాడి ఆ తర్వాతే ఇది. అందుకే నేను తను అప్పుడు ప్రపోజ్ చేసినప్పుడు నాకు ఏడుపొచ్చేసింది. ఏంటి నాకు ఇలాగా అని. ఆ తర్వాత నేను నా వీడియో స్టార్ట్ చేసి, నా వీడియోస్‌లో అప్పుడు నేను వేయడం స్టార్ట్ చేశాను.
ఇప్పటికీ చాలా మంది నాది బెస్ట్ డిసిషన్ అంటారు. ఎందుకు అంటే మేము ఇప్పుడు ఎలా ఉంటామో, నేను ఇది కూడా ఆలోచించా, మేము ఇప్పుడు ఎలా ఉంటామో నెక్స్ట్ నా పెళ్ళైన కూడా నేను అలాగే ఉంటా, బావ అలాగే ఉంటాడు. ఎందుకంటే బావ మా లైఫ్లో వచ్చిన తర్వాతే మా లైఫ్ కూడా టర్న్ అయింది. మీ అందరికీ తెలిసే ఉంటుంది, నేను వీడియోస్లో అది చెప్పాను. బావ సర్జరీ అయ్యి మా దగ్గరకు వచ్చిన తర్వాతే మా లైఫ్ అంతా టర్న్ అయ్యింది, మా లైఫ్ స్టైల్ మారింది, ప్రతిదీ అప్పుడే మారింది. సో ఇంకా ఈ భావన ఎక్కడ వదులుకోకూడదు అన్న ఒక ఇది నాకు వచ్చింది. అప్పుడే నేను బావ కూడా ప్రపోజ్ చేశాను అనమాట, ఇలాగా మ్యారీ మీ అని. మీరందరూ ఆ వీడియో చూసే ఉంటారు, మీ అందరూ ఎవరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. సో బావ వీళ్ళు మా ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
హ్మ్.
సో మా డాడీకి కూడా ఏంటంటే, మా డాడీకి 100 and 200%కి పైన బావ మీద కాన్ఫిడెన్స్ ఉంది. ఎందుకంటే మా బావని మా డాడీ కూడా చూశారు, మా డాడీ కూడా చాలా ఇష్టం భాను బావ అంటే. సో మా డాడీకి ఫుల్ కాన్ఫిడెన్స్ ఉంది, భాను చేతుల్లో ఉంటే నేను అస్సలు ఆలోచించక్కర్లేదు, తిరిగి చూసుకో అక్కర్లేదు. సో డాడీకి ఏంటంటే డాడీ హెల్త్ గురించి డాడీకి ముందే తెలుసు. డాడీ కూడా ఎందుకు అప్రోచ్ అయ్యారు అన్నది మీకు చెప్తున్నాను. డాడీ హెల్త్ గురించి డాడీకి ముందే తెలుసు. సో డాడీకి ఏంటంటే ఏదో ఒకటి నేను బ్రతుకుండగానే నా కూతుర్ని నేను సెటిల్ చేయాలి, ఒక సేఫ్ హ్యాండ్స్లో పెట్టాలి. ఎందుకంటే నేను సెటిల్, నేను ఒక సేఫ్ హ్యాండ్లో ఉంటే నేను వర్షిని చూసుకుంటా అలాగా. సో వర్షిని గురించి పాయింట్ లేదు ఇప్పుడు, ఫస్ట్ నా గురించే డాడీకి. సో అందుకు నన్ను ఒక సేఫ్ హ్యాండ్స్లో పెట్టాలి అండ్ బావని అప్రోచ్ అయ్యారు. సో ఇప్పటికీ చెప్పాలంటే Varshini is in safe safe safest safest safer safer safest హ్యాండ్స్లో ఉంది.
<laughs>
సో ఇప్పుడు మాకు ఇంకొక ఇదేంటంటే మేము ఇప్పుడు ఎలా ఉన్నామో ఫ్యూచర్లో కూడా అలాగే ఉంటాం.
ఆ!
ఏ ఒక్క ఏడుపు, ఏ ఒక్క అయ్యో నా ఫ్యామిలీని మిస్ అయిపోతాను ఒక ఇది లేదు.
హ్మ్.
సో ఆ ఫుల్ కాన్ఫిడెన్స్తో నేను బావని ప్రపోజ్ చేశాను అనమాట, will you marry me అని. నీకేమి ఇచ్చాను మాయా Will you marry me అనేటప్పుడు?
నేనదే. నాకా? రోజ్ ఇచ్చావు.
రోజా
ఆ! రోజే కదా!
అంత మంచి బ్రేస్లెట్ వేసా చూసారా గైస్, నేను మంచి బ్రేస్లెట్ ఇచ్చి నువ్వు ఎప్పుడైనా నాకు అలా సర్ప్రైజ్ చేసావు, నేను అలా సర్ప్రైజ్ చేశాను నిన్ను, will you marry me అని.
ఓహ్! సారీ బ్రేస్‌లెట్. ఆ! బ్రేస్‌లెట్ ఇచ్చావు. <laughs> ఆ!
యాక్చువల్గా చాలా మంది కమెంట్ చేశారు, కమెంట్ ఎవరు చేయలేదు అనుకుంటా, ఊరికి నేను చెప్తున్నాను.
<laughs> ఏమని?
యాక్చువల్గా will you marry me అంటే మామూలుగా రింగ్ ఇస్తారు, కానీ నేను ఎందుకు రింగ్ ఇవ్వలేదో నాకు అర్థం కాలేదు ఆ టైంకి.
ఆ!
నేను రింగ్ ఇవ్వకుండా బ్రేస్లెట్ ఇచ్చాను. నేను రింగ్ ఎందుకు ఇవ్వలేదు అన్నదానికి కూడా ఒక కారణం ఉంది. నేను రింగ్ ఎందుకు ఇవ్వలేదంటే నేను కన్ఫర్మ్ అవ్వలేదు అని నేను చెప్పను, నేను కన్ఫర్మ్ అయ్యాను.
హ్మ్. <laughs>
ఏంటి అంటే ఆ రింగ్ని ఏంటంటే వెరీ ఇంపార్టెంట్ టైం అప్పుడే నేను ఇవ్వాలి అని.
హ్మ్.
ఎందుకంటే వెరీ ఇంపార్టెంట్ అంటే <laughs> వెరీ ఇంపార్టెంట్ టైం అప్పుడే ఇవ్వాలి.
కొంపదీసి ఇప్పుడు ఇస్తావా ఏంటి? <laughs>
అది మా పెళ్లి టైంలో, మా పెళ్లి టైం, పెళ్లి టాపిక్ వచ్చాము,
<laughs>
పెళ్లి టాపిక్ వరకు వచ్చేసాము. సో ఎస్, పెళ్లి కూడా త్వరలో, ఆ డేట్ కూడా మీకు చాలా త్వరలో మీకు రివీల్ చేస్తాను.
హ్మ్.
సో నాకైతే నేను అప్పుడు ప్రపోజ్ చేసింది బావకు కూడా very very important time. So ఇప్పుడు కూడా
యాక్చువల్‌గా ఆ రోజు
నేను బావకి మీ ముందు ప్రపోజ్ చేయబోతున్నాను.
మీ ముందు నేను మళ్ళీ మీ ముందే ఈ రింగ్ ఇవ్వాలి అనుకున్నా కాబట్టి ఇప్పుడు నేను ఇస్తున్నాను.
ఓ
మళ్ళీ will you marry me?
తీసుకుని కదా, తీసుకోవచ్చా? తీసుకొని నువ్వేస్తావా లేక నేను తీసుకున్నా అని?
తీసుకొని నేను నాకేసుకోవడానికి నేను ఎందుకు ఇస్తా?
నాకేనా?
వీడియోని ఒక కామెడీ వీడియోలో చేసేస్తున్నాడు మా బావ. ఇది రింగ్ ఎవరు గైస్ వెయ్యాలి? రింగ్ ఎవరు వెయ్యాలి?
నువ్వే, నువ్వు నాకేయాలి.
మరి నువ్వే పెట్టేసుకుంటున్నావు ఏంటి కంగారు?
మరి ఇది బాక్స్ ఓపెన్ చేసి.
అలా ఇస్తారు మరి వీడియోస్ అందరిలోని అలాగ ఇస్తారు. ఈ రింగ్ మీతో అనౌన్స్ చేసేటప్పుడు
ఓకే. ఏ మరి నాకు ఇలాంటి ప్రోగ్రామ్ ఉన్నప్పుడు చెప్తే నేను ఏదో ఒకటి ప్లాన్ చేసేవాని కదా.
Flashback.
you guys ready for proposal again?
Yes, we are always ready.
I am always always ready. Let's go and get the ring. So me and my friend going to get the ring. Rain go away every time.
The universe blessing us.
Blessing or stopping we don't know. పరుగులు కొంచెం నేను ఆడియన్స్ ఉండేటప్పుడు నేను ఇది ఇవ్వాలి అని అప్పుడు నేను ప్లాన్ చేసి మరీ bracelet ఇచ్చా.
We are engaged.
Engage అంతే కాదు.
సో త్వరలో పెళ్లి కూడా ఉంది. పెళ్లి డేట్స్ నేను మీకు త్వరలో అప్డేట్ చేస్తాను. So Love story అంటే మాకేమీ లేదు, మమ్మల్ని క్షమించండి.
okay.
సో మీరు చాలా మంది అడుగుతున్నారు
ఇక పైన కూడా లవ్ ఫ్యామిలీ ఇలాగే ఉంటాం. ఏంటంటే మెయిన్ అండర్స్టాండింగ్ అంతా నార్మల్గా.
అంటే ఇకపైన లవ్ అంటే లవ్ లేదా?
లవ్ లేదని కాదు, లవ్
నిజం చెప్పాలంటే మేముగా బిల్డ్ చేసుకున్న లవ్ గైజ్ అది. ఓకేనా? If love at first sight గడ్డి గుడ్డు అలా ఏం లేదు. ఏంటి
అయ్యో సిగ్గుపడుతున్నాడు.
సిగ్గు కాదు.
నీకు అసలు మాటలు రావట్లేదు మా బావకి.
చూసారు ఎంత సైలెంట్ గా ప్లాన్ చేశారు వీళ్ళు. రింగ్ నాకు, నేను ఇలాంటి వాటిలోనే ఫెయిల్ అయిపోతూ ఉంటాను. నాకు ఇలాంటివి అస్సలు సర్ప్రైజులు చేయడం అవేది రాదు.
రావు, రాలేవు. సో అది గైజ్, ఇది ఈ రింగ్ మాత్రం లవ్ స్టోరీ అని మీకు లవ్ స్టోరీ మీద ఒక క్లారిటీ ఇస్తున్నాను. అండ్ ఈ రింగ్ మీ ముందే నేను ఇవ్వాలి అని కోరుకున్నా, అందుకే అప్పుడు కూడా నేను బ్రేస్లెట్ ఇచ్చాను రింగ్ ఇవ్వకుండా. సో రింగ్ అంటే we are officially getting married.
married.
త్వరలో డేట్స్ చెప్తాను, stay tune.
A few moments later.
ఏంటి డ్రెస్ మార్చుకుని వచ్చా షాక్ అవుతున్నారా? ఏం షాక్ అవ్వకండి, ఒక సర్ప్రైజ్ ఉంది. చెప్పు.
ఆల్రెడీ చూపించేసా తమిళ వీడియోలో, తెలుగు వీడియోలో నేను బావికి రింగ్ ఇచ్చాను కదా. ఇప్పుడు తెలుగు అయిన తర్వాత తమిళ వీడియో నేను షూట్ చేస్తున్నా ఈ డ్రెస్ మార్చుకొని. చూసానంటే ఇందులో నాకు సర్ప్రైజ్, నాకు రింగ్ తెచ్చారు. ఇది యాక్చువల్ గా ఈ మాస్టర్ ప్లాన్ ఎవరిదంటే
యాక్చువల్గా సర్ప్రైజ్ ఏంటంటే, ఈ సర్ప్రైజ్ ఎలాగ వచ్చింది అంటే నాకు తెలియకుండా సౌందర్యకి, సౌందర్యకి తెలియకుండా నాకు.
ఈ ఐడియాస్ ఇచ్చింది వర్షిని అండ్ లక్ష్మి.
వాళ్ళిద్దరు, నాకు తెలీదు బావ ఈ రింగ్ తీసుకొచ్చాడని, బావకి తెలీదు నేను ఈ రింగ్ తీసుకొచ్చానని.
నాకు ఎప్పుడైతే తను రింగ్ ఇచ్చిందో అప్పుడు నేను కన్ఫర్మ్ చేసుకున్నా, ఆహా అంటే ఇది దీని వెనక ఎవరో మాస్టర్ మైండ్ ఉంది అని.
ఈ లక్ష్మి వర్షిని నాతో ఆర్గ్యూ చేస్తున్నారు, ఫస్ట్ తమిళ వీడియో చేసేద్దాం, తెలుగు కాదు తమిళ వీడియో చేస్తాం. తమిళ వీడియో ఎందుకు, నేను తెలుగు వీడియోలోనే చేస్తా, తెలుగు వీడియోలోనే నేను రింగ్ ఇస్తానన్నాను. అంటే లేదు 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 అంటే ఇంక లేదు ఫైనల్ నేను తెలుగు ఇస్తానని చెప్పేసి తెలుగులో ఇచ్చేసాను. ఇచ్చేస్తే బావ ఏమో సైడ్ నుంచి నేను ఇచ్చాను నేను ఇచ్చాను అంటారు
అంటే నేను వర్షిని చూస్తున్నాను, వర్షిని ఫోన్ పట్టుకొని అని ఇలాగ
అంటుందంట. నేను చూడలేదు అది. సో నాకు తమిళ వీడియోలో బావ రింగ్ ఇచ్చాడు అనమాట. సో ఇది గైస్ జరిగింది.
మొత్తానికి మీతో పాటు మేము కూడా చాలా సర్ప్రైజ్ అయ్యాం.
We are officially getting married.
ఈ నాకు ఈ ఫింగర్కి చాలా లూజ్గా ఉంది, అందుకని నేను ఈ ఫింగర్కి వేసుకుంటున్నాను, దీనికే tight.
ఎవరు అడగలేదులే. We are officially getting married guys. Date ఏమో చాలా చాలా త్వరలో మేము కన్ఫర్మ్ చేసేసి వచ్చి చెప్తాము. Very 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 soon.
Soon.
Bye.
Bye.
Ishq you all.
Ishq you all.